Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నేను సోయా చంక్స్ అంటే మిల్ మేకర్తో స్నాక్స్ అయితే చేశాను. సో ఎలా చేశానో ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టేసి బౌల్లో వాటర్ అయితే పోసాను. అందులో కొంచెం సాల్ట్ వేసేసి వాటర్ హీట్ అయ్యాక మిల్ మేకర్ అయితే వేసాను. అంటే ఫస్ట్ వేడి వాటర్లో అవి ఉడికించాలి ఒక టూ మినిట్స్. గట్టిగా ఉంటాయి కదా, సో సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. నేను ఒక కప్పు మిల్ మేకర్ అయితే తీసుకున్నాను. చూడండి, వాటర్ హీట్ అయ్యాక అందులో వేయాలన్నమాట. ఒక టూ మినిట్స్ ఎనఫ్ అంతే. వీటితో ఏం చేద్దామా అని ఆలోచించి స్నాక్స్ అయితే చేశాను. సో కర్రీ అయితే నాకు అంతగా నచ్చదను, ఎప్పుడు కూడా తినలేదండి. ఒక టూ టైమ్స్ ట్రై చేశాను అంతేగాని సాటిస్ఫైగా తినేదాన్ని కాదు. సో ఇప్పుడైతే స్నాక్స్ చేద్దామని అయితే చేశాను. చాలా పర్ఫెక్ట్గా మంచి టేస్ట్ వచ్చింది. చూడండి, టూ మినిట్స్ అయ్యాకైతే డ్రైన్ చేశాను. ఇంకా వేరే వేరే దాంట్లో కొన్ని కూల్ వాటర్ తీసుకొని అందులో అయితే వేసాను. ఇప్పుడు అవన్నీ మ్యారినేట్ చేసుకోవడానికి బౌల్లో అయితే ఒక టూ స్పూన్ మిర్చి పౌడర్, ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేయాలి. మనం చికెన్ పకోడీ కానీ ఇంకేదైనా ఫ్రై రెసిపీ చే ఎలా చేస్తామో అలాగే వీటిని కూడా కలుపుకోవాలన్నమాట. కొంచెం పసుపు, ఇంకా ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అయితే వేసాను. నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసాను. ఇంకా మైదా కానీ వేరే ఏది కూడా వేయలేదండి, ఓన్లీ కార్న్ఫ్లోరే తీసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి కొత్తిమీర కరివేపాకు కూడా మిక్స్ చేశాను అనమాట.
ఒక హాఫ్ లెమన్ లెమన్ జ్యూస్ అయితే వేసాను. ఇవన్నీ చక్కగా కలిపేసి ఇందులో ఆ మిల్ మేకర్ అయితే వేసాను, SOYA CHUNKS. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసాను. ఇవి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారండి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ వాటర్ ఏం లేకుండా ఇందులో అయితే వేసి మిక్స్ చేశాను. ఇంకా బాగా సాఫ్ట్గా వచ్చేసాయి కదా. ఇంకా బాయిల్ అయ్యాక మొత్తం కలిపిన మసాలా అంతా వాటికి పట్టేలాగైతే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కలిపేసి ఒక టెన్ మినిట్స్ అయితే పక్కకు పెట్టేసాను. అలాగే ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసి స్టవ్ అయితే ఆన్ చేశాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్కటిగా అయితే ఫ్రై చేశానండి. మంచిగా క్రిప్సీగా చాలా టేస్టీ అయితే వచ్చాయి. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా టేస్టీగా ఉంటాయని, ఫస్ట్ టైం చేశాను ఇలా. సో మంచిగా చాలా బాగున్నాయి. అందుకే కొంచెం తక్కువ క్వాంటిటీలోనే కలిపానండి, ఫస్ట్ టైం చేశాను కాబట్టి. మళ్ళీ చేసుకోవచ్చు బాగుంటాయి అని అయితే కొంత మాత్రమే చేశాను. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. ఇందులో ఏ ఫుడ్ కలర్ కూడా అయితే వేయలేదు కదా. సో గోల్డెన్ బ్రౌన్లో అయితే వచ్చేసాయి అవి. సేమ్ మనం చికెన్ పకోడీ ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్ అండి. ఇదంతా కలిపేసి వేయడం అయితే ఓన్లీ హాట్ వాటర్లో అయితే ఒక టూ మినిట్స్ బాయిల్ చేయాలి ఇవి. మనం నార్మల్గా కర్రీ చేసినా కూడా ఫస్ట్ ప్రాసెస్ అదే చేస్తాం కాబట్టి ఇందులో కూడా ఇదే చేయాలన్నమాట. రెండు వాయిల్గా అయ్యాయి, రెండు వాయిల్ అయితే వేసాను. ఇంకా నచ్చితే లైక్ చేయండి. Okay, thanks for watching.
నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. Thank you.